ఆరు నూరు అయినా సరే simharaశివారు ఈ స్త్రీని మాత్రం అసలు వదులుకోకండి. మీ జీవితంలో మతి పోగొట్టే అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. simharaశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, simharaశి వారి జీవితంలో ఏ స్త్రీ కారణంగా వీరు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. simharaశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. simharaశికి చెందినటువంటి వారు వీరి జీవితంలో ఒక స్త్రీని మాత్రం మీరు అసలు వదులుకోవద్దండి. ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో చాలా అదృష్టం అనేది మీ సొంతం కాబోతూ ఉంది. ఆ స్త్రీ మీ జీవితంలోకి ఏ రూపంలోనైనా సరే వచ్చే అవకాశం అయితే ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉంది. మీ స్నేహితురాలుగా అయినా సరే, మీ ధర్మపత్నిగా అయినా సరే, మీ తల్లిగారిగా అయినా సరే ఆ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశం అనేది జరగబోతూ ఉందండి. ఆ స్త్రీ ప్రవేశం కారణంగా మీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారానికి వస్తాయి. ఆ స్త్రీ మూలంగా మీకు ఎప్పటి నుండో కూడా పూర్తి కావు అనుకున్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవబోతూ ఉన్నాయండి. తన కారణంగా మీకు అన్నీ కూడా అనుకూల మార్పులే కనిపిస్తూ ఉన్నాయి కనుక ఆ స్త్రీని మీరు ఇట్టే కనిపెట్టేయచ్చు. ఈ స్త్రీ కారణంగా మీరు జీవితంలో చాలా అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి మార్పులు కూడా మీకు చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. వ్యాపార బలం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి మనస్సుతో పనిచేయండి, శుభ ఫలితాలు సమకూరుతాయి. ముఖ్యమైన విషయాల్లో బుద్ధి బలంతో వ్యవహరిస్తే మేలు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. ఏకాగ్రత సడలకుండా జాగ్రత్తగా పని చేసుకోవాలి. తోటివారి సహ సలహాలు మీకు ఉపకరిస్తాయి. బంధుమిత్రులను కలుపుకొని పోవడం ఉత్తమం. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాలి. వివాదాలలో తలదూర్చకండి. అభివృద్ధి కొరకు సమయాన్ని ఎక్కువగా వినియోగించవద్దు.
మీకు ఈ సమయం వారాంతంలో అంతా కూడా మేలు చేకూరుతుంది. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదం. ఒక వ్యవహారంలో తోటివారి సాయం కూడా మీకు అందుతుంది. ఇంటి వ్యవహారాల విషయంలో కాస్తంత జాగ్రత్త పాటించాలి. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. దుర్గా స్తోత్రం చదివినట్లయితే మీకు అంతా కూడా అనుకూలమైనటువంటి మార్పు అయితే కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ సింహరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశికి చెందినటువంటి వారు అనగా మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. సింహరాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో వీరి జీవితంలో చాలా చక్కటి పరిణామాలు అయితే చూడబోతూ ఉన్నారు. మీకంతా కూడా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ వృత్తి, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా ఈ సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే లభిస్తాయి. మీకు ఈ సమయం ప్రథమార్థంలో కొన్ని సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడా ద్వితీయార్థం వ్యాపారంలో అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. అయితే కుజుడు మరియు శనిగ్రహ గోచారం అనుకూలంగా లేకపోవడం వలన ఖర్చులు అధికంగా పెట్టాల్సి రావడం కానీ లేదా తీసుకున్న నిర్ణయాలు నష్టాన్ని ఇవ్వడం కానీ జరగవచ్చు. మీ యొక్క భాగస్వాముల సహకారంతో ద్వితీయార్థం వ్యాపారంలో అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. అయితే వారితో మనస్పర్ధలు కానీ వివాదాలు కానీ ఏర్పడకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని అనుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుందండి. మీకు బుధుని గోచారం అనుకూలంగా ఉండడం చేత మీరు పరీక్షల్లో చక్కగా రాణిస్తారు. సూర్యుని గోచారం అనుకూలంగా రావడం చేత చదువుపైన శ్రద్ధ కూడా మీకు పెరగనుంది మరియు ఆవేశం తగ్గుముఖం పట్టే ఆస్కారం కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉందండి. చూసారు కదండి, సింహరాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలని అన్నటువంటి కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశివారు ఏనాడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా నిరాశ చెందరు.
ఎప్పుడూ కూడా విజయపదంలో నడుచుకుంటూ వెళ్ళడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరి అనర్థదాయకంగా జరుగుతుందని చెప్పవచ్చు. దీని కారణంగా అనేక చిక్కులు కూడా మీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. కావున వీరు అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్య బాధ్యతలు అయితే వీరిలో ఉన్నాయండి. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలము కూడా అధికంగా కనిపిస్తుంది. అందుచేత వీరి కోపం కూడా ఎక్కువగా వస్తుంటుంది. తన కోపమే తనకి శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారు వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషము పడుట, కిల్లి కచ్చాలు పెట్టుకునే స్వభావం కూడా ఉంటుందండి. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే మీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి గుట్టు గుమ్మన చాటుమాటుతనము నమ్మించి మోసం చేయట్లాంటి గుణాలు ఉన్నవారైతే అసలు నచ్చరండి. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేనటువంటి అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరిట్టే నమ్మేస్తారు. జాలి, గురుదృశ్యం కనిపించినచో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతలను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. అయితే ఈ సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ వీరికి కీర్తిదాహము, ప్రచారకాంక్ష అనే రెండు విషయాలకు మాత్రం వీరు లొంగిపోతారు. అతి డాంబికత్వం, ఇతరులతో తమని తాము పొ పొగిడించుకోవాలనుకున్నటువంటి కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మరియు వీరి సాగిలించుకునుట అనే లక్షణాలు కూడా వీరు నిగ్రహించుకున్నారంటే వీరి అంతటి వారు ఉండరని మనం చెప్పాలి. చూశారు కదా, సింహరాశి వారి గురించి మనమైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.